నమస్తే, welcome to our channel. Andhra Pradesh I T విద్యాశాఖ మంత్రి nara lokesh గారు ఈరోజు మచిలీపట్నంలో పర్యటిస్తూ వైసీపీ నేతలపైన కొన్ని కీలక కామెంట్స్ చేయడం జరిగింది. రెడ్ బుక్ పేరు వింటేనే వైసీపీ నేతలందరికీ కూడా హార్ట్ అటాక్ వస్తుందంటూ లోకేష్ గారు అన్నారు. అసలు ఈ కామెంట్స్ అన్నింటినీ ఏ విధంగా అర్థం చేసుకోవాలి? వైసీపీ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అంటూ చేస్తున్నటువంటి కామెంట్స్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? వీటన్నిటిపైన కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు political analyst doctor Gattipati Shyamprasad గారు. నమస్తే.
నమస్తే.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, రెడ్ బుక్ రాజ్యాంగంలోని కుట్రే ఇది అంటూ వైసీపీ వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు సార్. ఇదిలా ఉంటే ఈ రోజు లోకేష్ గారు రెడ్ బుక్ పేరు వింటేనే వైసీపీ నేతలందరికీ కూడా హార్ట్ అటాక్ వస్తుందంటే ఆయన కామెంట్స్ చేశారు. అసలు ఈ రెడ్ బుక్ అంటే ఏంటి? రెడ్ బుక్ గురించి వైసీపీ చేస్తున్న ప్రచారాన్ని ఏ విధంగా చూడాలి? అసలు రెడ్ బుక్ ఏంటి సార్?
రెడ్ బుక్ అనేది యువగళంలో స్టార్ట్ అయిందనమాట. nara lokesh యువగళంలో యువగళం పాదయాత్ర మొదలుపెట్టినప్పుడు ఆ పుస్తకం ఏర్పాటు చేయటానికి వాళ్ళు కల్పించారు ఆ అవకాశాన్ని. ఎందుకంటే ఆయన పాదయాత్ర చేసేటప్పుడు మైక్ లాగేసుకున్నారు కొంతమంది, కొన్ని చోట్ల ఆయన ప్రసంగిస్తుంటే స్టూల్ లాగేశారు, వెహికల్స్ తీసేశారు, ఎన్నో ఇబ్బందులకు గురి చేశారు ఆయన పాదయాత్రలు. అయినా సరే పట్టుదల వదలకుండా ఆయన పాదయాత్రను మానకుండా అలాగే నడుపుకుంటూ వచ్చాడనమాట. ఆ సమయంలో ఆయనకు వచ్చిన ఐడియా ఏంటంటే, ఎవరైతే చట్టాన్ని అతిక్రమించి పనిచేస్తున్నారో ఆఫీసర్స్, ఆఫీసర్స్ పేర్లన్నీ ఆయన ఒక పుస్తకంలో రాసుకున్నాడు. ఆ పుస్తకంలో ఈ ఆఫీసర్ ఈ పని చేశాడు, ఎందుకంటే ప్రత్యక్ష సాక్షి ఆయనే, ఆయనే అనుభవించాడు కాబట్టి ఆయన పుస్తకంలో రాసుకుంటూ వచ్చాడు. ఇలా కుప్పంలో ఈళ్ళు, తిరుపతిలో ఈళ్ళు, నెల్లూరులో ఈళ్ళు, ఒంగోలులో ఈళ్ళు అని. దానికి ఏం చేశారంటే ఒక మార్కింగ్, పబ్లిక్కి బాగా ఫోకస్ అవ్వాలని దానికి రెడ్ బుక్ అని పేరు పెట్టాడు ఆయన. ఎవరు ఎక్కడ చట్టాన్ని అతిక్రమించారో వాళ్ళ పేరు రాసేసుకున్నాడు. ఎందుకు అతిక్రమించారో, ఏం పని చేశారో కూడా ఆ బుక్లో ఉందన్నమాట. అందుకని అది పాదయాత్రలో కూడా బాగా ఫోకస్ చేశాడు. ఈ పేర్లన్నీ నేను రెడ్ బుక్లో రాసుకుంటున్నాను, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత చట్ట ప్రకారం వాళ్ళు శిక్షిస్తాం.
మీరు చెప్పినట్టుగానే యువగళంలో కార్యకర్తల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టినా లేదంటే అధికారానికి దుర్వినియోగానికి పాల్పడినా సరే వాళ్ళ పేర్లందరూ కూడా పొందుపరుచుకున్నారు రెడ్ బుక్ లో. అప్పుడు ముఖ్యమంత్రిగా వ్యవహరించినట్టు జగన్మోహన్ రెడ్డితో మొదలు పెట్టుకుని వైసీపీ నేతలందరూ కూడా ఏ బుక్ లో రాసుకుంటావో రాసుకో, మీ ప్రభుత్వం వస్తుందా రాదు, మా ప్రభుత్వమే వస్తుందంటూ కామెంట్స్ చేయడం జరిగింది. అప్పుడు అలా కామెంట్స్ చేసి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెడ్ బుక్ రాజ్యాంగమే నడుస్తుంది అని కామెంట్స్ చేయడాన్ని ఏ విధంగా చూడాలి?
రాజారెడ్డి రాజ్యాంగం అలవాటు పడిపోయిన మనుషులు వాళ్ళు, ఫ్యాక్షనిస్టులు. అందుకో వాళ్ళు అందుకనే దానితో కంపేర్ చేస్తున్నారు ఈ రెడ్ బుక్ని. అది ఎట్టి పరిస్థితిలో కాదు, అది కంప్లీట్లీ డిఫరెంట్. ఇక్కడ చట్ట ప్రకారం చట్టాన్ని ఎవరైతే అతిక్రమించి పనిచేశారో వాళ్ళ పేర్లన్నీ రెడ్ బుక్లో ఉన్నాయి. అది ప్రజలు కూడా దాని మీద అటెన్షన్లో ఉన్నారు. రెడ్ బుక్లో పేర్లను ఎప్పుడు శిక్షిస్తారు అని అడుగుతున్నారు ప్రజలు, క్వశ్చన్ చేస్తున్నారు లోకేష్ని. మీరు రెడ్ బుక్లో బోల్డ్ మంది పేర్లు ఉన్నాయి, ఒక్క పాదయాత్రలోనే చేసిన వాళ్ళు కాదు, పాదయాత్ర కాకుండా చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. చా తెలుగుదేశం కార్యకర్తలను వేధించారు, అలాగే మినిస్టర్స్ని వేధించారు, ఎమ్మెల్యేలను వేధించారు, అందరినీ వేధించిన వాళ్ళ పేర్లన్నీ దాంట్లో ఉన్నాయి. ఇవాళ లోకేష్ గారు మచిలీపట్నంలో మాట్లాడిన దానికి అర్థం ఉంది. ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళు భయపడతారమ్మా. తప్పు అండ్ రెడ్ బుక్ అనగానే వాళ్ళు భయపడుతున్నారు. ఎందుకంటే నా పేరు ఉందేమో, నేను ఎప్పుడో తప్పు చేశాను, నన్ను ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, అలాంటి భయం ఉంది వాళ్ళకి. అందుకనే రెడ్ బుక్ రాజ్యాంగం అని ఒక పేరు పెట్టి దాన్ని ఒక క్రిటిసిజం, విమర్శనాత్మకంగా చూస్తున్నారు. రాజారెడ్డి రాజ్యాంగం లాగా దీన్ని కూడా అలాంటిదే అని పబ్లిక్లో ఫోకస్ చేయడానికి ట్రై చేస్తున్నారు. కానీ అన్యాయంగా, అక్రమంగా, కక్షపూరితంగా ఎక్కడా దాన్ని వాడట్ల. ఎవరైతే నిజాయితీగా నిబద్ధతతో పనిచే రాసుకున్నాడు, ఆయన నిజాయితీగా రాసుకున్నాడు, ఆయన్ని ఎవరైతే అబ్జెక్ట్ చేశారో, తెలుగుదేశం కార్యకర్తను ఎవరైతే ఇబ్బంది పెట్టారో, చట్ట వ్యతిరేకంగా ఎట్లా పడితే అట్లా తీసుకెళ్లారో అవన్నీ నోట్బుక్లో ఉన్నాయి. అవి ఎందుకు ఆ నోట్బుక్ అమలు చేయట్లేదని ప్రజలు అడుగుతున్నారు. వీళ్ళేమో రాజారెడ్డి రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం, రాజారెడ్డి రాజ్యాంగం లాగా ఉంది అని. ఎందుకంటే అది రాజకీయం అనమాట. దాన్ని డైల్యూట్ చేయటానికి రెడ్ బుక్ ప్రకారమే వీళ్ళు అరెస్ట్ చేస్తున్నారు అంటే దాన్ని తప్పుగా కక్షపూరితంగా మా పేర్లన్నీ రాసుకున్నారు అని పబ్లిక్కి చెప్పటం కోసం. కానీ ఇంటర్నల్గా వాళ్ళకేంటి, మనం తప్పు చేసాం, మన పేరు వస్తుందేమో, మనం ఎప్పుడు అరెస్ట్ చేస్తారో అని వాళ్ళకి భయం ఉంది ఇంటర్నల్గా. అందుకనే రెడ్ బుక్ అనగానే వాళ్ళకి గుండెల్లో దడ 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 కొట్టుకుంటుంది అనమాట. ఇప్పుడు చాలామంది రెడ్ బుక్లో ఉన్నాయి పేర్లు, మనందరూ ఊహించుకోవచ్చు ఏ జిల్లాకి ఎంతమంది ఉన్నారో తెలుసు. వాళ్ళందరినీ త్వరగా అరెస్ట్ చేస్తారు, ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ఈ పర్టికులర్ ఇష్యూలో వాళ్ళు చట్టానికి వ్యతిరేకంగా ఎప్పుడు వెళ్ళారు, ఆ ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నాయి, ఇన్వెస్టిగేషన్ జరిగితే అరెస్ట్ చేస్తారు. దాంట్లో కక్షపూరితంగా వెళ్ళేది అలాంటి రాజ్యాంగం రాజారెడ్డి రాజ్యాంగం లాంటిది కాదు. అప్పుడు రాజారెడ్డి రాజ్యాంగం ఏంటి, అచ్చెన్నాయుడిని అరెస్ట్ చేశారు, కొల్లు రవీంద్రని అరెస్ట్ చేశారు, దేవినేని ఉమాని అరెస్ట్ చేశారు, దూరిపాటి నరేంద్రని అరెస్ట్ చేశారు, అయ్యన్న పాత్రుడికి మీద ఇంటికి పాల్గొట్టారు. ఒకటేంటి అసలు లెక్క చెప్పుకోలేనన్ని ఉన్నాయి పేర్లు.
సార్ మీరు చెప్పిన
అట్లా ఆ సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేశారు, యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు ఆయన్ని.
సార్ మీరు చెప్పినట్టు రెడ్ బుక్ అనేది ఎవరైతే అక్రమాలకు, దౌర్జన్యాలకు, అరాచకాలకు పాల్పడ్డారో వారందరి పేర్లు కూడా రాసుకోవడం జరిగింది. కాకపోతే ఇక్కడ ప్రజల్లోకి ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అసలు ఈ అక్రమ అరెస్టులు, కుట్రలతో కూడినది అంటూ ప్రచారం చేయడాన్ని ఏ విధంగా చూడాలి? వాళ్ళు ప్రచారం చేస్తున్నప్పటికీ కూడా ప్రజలు నమ్మే పరిస్థితి ఉందంటారా?
ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో నమ్మట్లే. ఎందుకంటే అక్రమ అరెస్టులు అనేది ఇంతవరకు జరగలే. ఎవరి ఎవరైతే తప్పు చేశారో, ఎవరైతే చట్టానికి వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళని సిస్టమేటిక్గా ఇన్వెస్టిగేషన్ చేసే పట్టుకుంటున్నారనమాట. దాంట్లోనే పబ్లిక్ విపరీతమైన ఇది ఉంది ఇప్పుడు. ప్రభుత్వం మీదే వ్యతిరేకంగా ఉన్నారు పబ్లిక్. ఎందుకంటే అరెస్ట్ చేయట్లేదు ఏంటని. ఎంతోమందిని అరెస్ట్ చేయాలి. ఇప్పుడు కృష్ణా జిల్లా తీసుకుంటే కొడాలి నాని, పేరు నాని వాళ్ళిద్దరిని ఎప్పుడు అరెస్ట్ చేస్తున్నారా అని చూస్తున్నారు. గుంటూరు జిల్లా తీసుకుంటే అంబటి రాంబాబుని ఎప్పుడు అరెస్ట్ చేస్తారో చూస్తున్నారు. చిత్తూరు జిల్లా చూసుకుంటే పెద్దిరెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయట్లేదని అడుగుతున్నారు. లక్కీగా మొన్న కాకాని గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ చేశారు నెల్లూరులో, అది వేరే విషయం. చిత్తూరులో మరి రోజాని అరెస్ట్ చేయట్లేదు ఏంటని అందరూ అడుగుతున్నారు చంద్రబాబు నాయుడు గారిని. ఏంటి మేము ఇంత బాధపడ్డాం, ఐదేళ్ళు అరాచకం చూసాం, వీళ్ళందరూ ఇంత విధ్వంసం సృష్టిస్తే మీరు ఎందుకు మీనమేషాలు లెక్కేస్తున్నారు? ఫస్ట్ వన్ ఇయర్ అయిపోయింది, వాళ్ళందరి మీద చర్యలు ఎప్పుడు తీసుకుంటారు? ఆ బియ్యం సీజ్ the ship అన్నారు, అదేమైంది? అక్కడ ద్వారంపూడి ఎందుకు అతన్ని అరెస్ట్ చేయట్లేదు? అక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్కరు పేర్లు తీసుకుంటే ఇంత చంద రెడ్ బుక్లో ఉన్నాయి అన్నీ, అవన్నీ ఎందుకు చేయట్లేదు అని పబ్లిక్ అడుగుతున్నారు. పబ్లిక్లో అసంతృప్తి ఎక్కడుందంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఎవరు ఎవరినైతే ఆ రెడ్ బుక్లో ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేయట్లే. మేమేమో సిస్టమేటిక్గా చేసుకుంటూ వెళ్తున్నాం, ఇన్వెస్టిగేషన్ జరుగుతుందని చెబుతున్నారు. మరి దానికి వన్ ఇయర్ అయిపోయింది. మరి వాళ్ళు బెయిల్ తెచ్చుకుని సుప్రీంకోర్టుకి వెళ్ళి బెయిల్ తెచ్చుకునేదాకా ఆగుతున్నారు. ఇప్పుడు తెలుగుదేశం హెడ్ ఆఫీస్కి దాడి చేసిన వాళ్ళందరూ బెయిల్ తెచ్చుకుని కూర్చున్నారు. చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం. మరి చిన్న చిన్న విషయాలకే ఇప్పుడు అంత గందరగోళం చేస్తున్నారు. ఇప్పుడు తెనాలిలో ఉంది, తెనాలిలో గంజాయి బ్యాచ్ కోసం పలరిస్తానికి వెళ్ళాడు. ఎవరన్నా ఒక పార్టీ లీడరు ఒక ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన ఆయన గంజాయి బ్యాచ్కి పలరిస్తానికి వెళ్తారా? అట్లాగే బెట్టింగ్లో బెట్టింగ్లో సూసైడ్ చేసుకున్న వాళ్ళని పరామర్శిస్తానికి వెళ్తారా? అది అతని మీద ఎంత ఇమేజ్ ఉంటుంది, అసలు ఇమేజ్ లేదనుకోండి. ఐదు సంవత్సరాలు అతనికి అరాచక పాలన చేశాడు, అతని పబ్లిక్లో అతనికి విపరీతమైన బ్యాడ్ ఒపీనియన్ ఉంది, అతను రాజకీయంగా అతని కోలుకోలేడు. కానీ కొంతమంది ప్రజలు, అతని చుట్టూ ఉన్న ప్రజలు, ఏ గంజాయి బ్యాచ్ లేకపోతే బెట్టింగ్ల బ్యాచ్, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అతని చుట్టూ ఉన్నారు. ఇంకా ఎందుకున్నారు? ఇంత వాళ్ళకి రాష్ట్రం పట్టదు, రాష్ట్రం అభివృద్ధి పట్టదు, అందుకనే వాళ్ళకి భయం. ఈ ఈ బుక్లో మా పేర్లు ఉన్నాయేమో, జిల్లా వైజ్గా నియోజకవర్గం వైజ్గా కూడా పేర్లు ఉండి ఉంటాయి, ఎవరెవరు ఎక్కడెక్కడ చేశారు అనేది. వాళ్ళు చట్ట ప్రకారమే శిక్షిస్తారు. రెడ్ బుక్ అనేది అంబేద్కర్ రాజ్యాంగాన్ని అనుసరించే ఉంది. దాన్ని రెడ్ బుక్ అనేది ఒక బైబిల్ కింద తీసుకోవాలి ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఇప్పుడు అదనమాట.
మరి రెడ్ బుక్ అనేది గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే అక్రమాలకు, దౌర్జన్యాలకు, అరాచకాలకు పాల్పడ్డారో వారి పేర్లు మాత్రమే అందులో ఉందని, వారిపైన చట్టపరమైన శిక్షలు మాత్రమే తీసుకుంటున్నారని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
నమస్తే.